శ్రీ bhimeswara jyotirlingam. ఒక్కసారి ఈ గుడిలోకి వెళ్ళి శివలింగాన్ని దర్శించుకుంటే మన పాపాలు మొత్తం పోవడమే కాదు, మన మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ గుడి మరి ఎక్కడో లేదండి, మణికర్ణిక ఘాట్ దగ్గరలో కర్వాట్ మందిరంలో ఉంది. ఈ bhimeswara jyotirlingam నిజమైన జ్యోతిర్లింగం కాదు, వాటి యొక్క ప్రతిరూపం. శివలింగం ఎక్కడో కింద పాతాళంలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సరిగ్గా చూడలేని వాళ్ళకి ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ లో ఉంది చూడండి. ఫ్రెండ్స్, ఈ భీమేశ్వర ఆలయంలో ఇంకొక విచిత్రం కూడా ఉంది. ఒకప్పుడు మన పూర్వీకులు kashi వచ్చి మోక్షం ప్రసాదించమని దేవుణ్ణి కోరుకుంటారు. ఈ గుడిలో మోక్షం ప్రసాదిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మోక్షం కావాలి అనుకునే వాళ్ళని కూర్చోబెట్టి రంపంతో రెండు భాగాలుగా చేస్తారు. ఇక మళ్ళీ వాళ్ళకి పునర్జన్మ అనేది ఉండదు. ఫ్రెండ్స్, ఈ విషయం స్వయంగా గుడిలో ఉన్న పూజారి గారే చెప్పారు. శివ పురాణంలో ఏముందంటే, ఈ భీమేశ్వరుడు మరి ఎవరో కాదు, కుంభకర్ణుడు కొడుకంట. అసలు పేరు భీము. శివుడు ఎప్పుడైతే సంహరించాడో అప్పుడు శాపవశాత్తు ఈ రూపంలో ఆలయం స్థాపించబడింది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.